Pura local.
Welcome to Pura. మీడియాలో అయినా, యూట్యూబ్ వీడియోస్లో అయినా, ఇన్స్టా అకౌంట్లో అయినా, రీల్స్లో అయినా, సినిమాలో అయినా ఈ తరం యూత్ చూడాలి అంటే ట్రెండ్కు తగ్గట్టు కంటెంట్ ఉండాలి, లేదా కామెడీ, రొమాన్స్ ఉండాలి. సోషల్ మీడియాలో పాపులారిటీ సంపాదించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే రొటీన్గా భిన్నంగా ఆలోచన చేస్తున్నారు కొందరు.
सुमुखं सुहृदं सुलभं सुखदं स्वनुजं च सुखाय ममोघशरम्।
అయితే శ్రీ నవల్ కిషోరి తన గాత్రానికి హావభావాల్ని జోడిస్తూ భక్తి రసాన్ని ఒలికిస్తూ పాపులారిటీ సంపాదించుకుంది. కీర్తనలు పాడితే చూస్తారన్న నమ్మకం ఉండదు. కానీ ఈ విషయంలో వండర్ చేసింది యూట్యూబర్ శ్రీ నవల్ కిషోరి.
भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी।
అందరిలా కాకుండా చాలా పద్ధతిగా పాపులర్ అయింది శ్రీ నవల్ కిషోరి. అందరికంటే డిఫరెంట్గా ఆలోచించింది. పెద్దలతో పాటు యూత్ చూపు కూడా తన వైపు తిరిగేలా కంటెంట్ను ప్రిపేర్ చేసుకుంది. నిలువు నామాలు, కీర్తనలతో రీల్స్ వీడియోస్ చేస్తూ చాలా తక్కువ టైంలోనే పాపులర్ అయింది.
भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी।
అయితే ఇక్కడే ఉంది చిన్న ట్విస్ట్. మంచి మంచి కీర్తనలు సెలెక్ట్ చేసుకోవడం, తన గెటప్ చాలా వెరైటీగా ఉండేలా చూసుకోవడం, వాటికి తగ్గట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టడం, ఇది ఆమె ప్రత్యేకత. ఆమె పాట పాడుకున్న ఆ రీల్లో తానే పాడుతుందేమో అనేలా అద్భుతం చేస్తుంది. ఇలా వరుస వీడియోస్తో యూత్ను కూడా అట్రాక్ట్ చేస్తుంది కిషోరి. పట్టుమని 25 ఏళ్ళు కూడా లేని అమ్మాయి ఏడాది తిరక్క ముందే సోషల్ మీడియాలో ఇంత పాపులర్ అవ్వడం అందరికీ సాధ్యం అయ్యేది కాదు. సాధారణ కుటుంబంలో పుట్టిన నవల్ రీల్స్ ద్వారా మాత్రమే కాదు, ఇన్స్టా, యూట్యూబ్ లాంటి అన్ని ప్లాట్ఫామ్స్లో చాలా ఫాస్ట్గా స్టార్గా మారింది. అంతేకాదు, ఆమె రీల్స్ చేసే డివోషనల్ సాంగ్స్కు ఎక్కువ యూత్ నుంచే స్పందన వస్తుంది.
सुमुखं सुहृदं सुलभं सुखदं स्वनुजं च सुखाय ममोघशरम्।
నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా దేశమంతా ఫ్యాన్స్ను సంపాదించింది శ్రీ నవల్. ఆమెకు సౌత్లోనే ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. అంతేకాదు, తన రీల్స్ను కాపీ చేస్తూ ప్రయత్నిస్తున్న వారికి కూడా ఆమె తన కామెంట్స్ ద్వారా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఇక ఈమె స్వస్థలం కాన్పూర్. శ్రీనవల్ కిషోర్ అసలు పేరు మల్హోత్రా. ఆమె తండ్రి మీడియాలో పనిచేస్తున్నారు. శ్రీనవల్ కిషోరి ముందు ముందు ఆమె ఎంతోమంది అభిమానం సంపాదించుకుంటుందో వేచి చూడాలి. ఇది ఇప్పుడున్న అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి పూరా లోకల్.